Hello, good morning. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక చిన్న టెర్రస్ బ్లాగు. ఇవాళ వంకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. అందుకు చాలా పెద్ద సైజులో ఉన్నాయి వంకాయలు వచ్చేసి హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇందాక ఒకటి చేశాను. పచ్చడికి ఉండని అని చెప్పేసి అలాగే ఉంచానన్నమాట. పెద్ద సైజులో ఉన్నా కూడా బాగుంటాయి కదా రోటి పచ్చడికి. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా చిన్న పిందెలు అవి ఉన్నాయి. ఇంకొకటి ఉండాలండి. ఒకసారి ఇవి చూడండి, చిక్కుళ్ళు అలాగే బీర, నేతి బీర ఇవన్నీ పెట్టాను కదా, చక్కగా మొలకలు అయితే వచ్చేసాయి. జర్మినేషన్ బాగా అయింది. అటు సైడ్ పెట్టిన ఒకటి ఇంకా ఇప్పుడు వస్తున్నాయండి. తమ్మకాయ సీడ్స్ పెట్టాను కదా. ఇక్కడ చూడండి, ఇది వేయకపోయినా టమాటా నారైతే వచ్చేసింది. చాలా రకాల సీడ్స్ అయితే వేయకపోయినా వస్తున్నాయి. ఇంకా చుక్క కూర అయితే ఇది వేసాను, అంతా అది కూడా బాగానే వచ్చాయి. కొంచెం ఒక 1 వీక్ ఆగాక ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటానండి. కొన్ని ఇందులోనే ఉంచేస్తాను. ఇక్కడ మామిడి మొక్క వచ్చింది చూస్తున్నారు కదా, అంటే కంపోస్టు బిన్ అనమాట ఇది. ఫ్రూట్స్ పీల్స్ అలాగే టెంకలు, మామిడి టెంకలు అవన్నీ వేసి చేసాం కదా, అందులో నుంచే మనకు మొక్క కూడా వచ్చింది. మందారం చూడండి ఎంత బాగుందో, ఇది మంచి సైజులో పూస్తుంది మొక్కకు వచ్చేసి. ఇవాళ మీకు 4 రకాల డిసెంబరాలు చూపిస్తానండి. ఒకేసారి వచ్చాయన్నమాట. ఒక్కొక్కసారి ఒకటి పూస్తాయి, ఇవాళ 4 పూసాయి. ఒకసారి చూడండి జామకాయ మొక్క ఈ పెద్ద టబ్బులో పెట్టాక, అంటే ఇది వాటర్ డ్రమ్ అనమాట, సగానికి కట్ చేసి పెట్టాం కదా, మంచిగా పిందె అన్నది ఫ్లవర్స్ చాలా బాగా మొక్క గ్రోత్ అవుతుందండి. చూస్తున్నారా, ఇక్కడంతా మొగ్గలు పెట్టేసింది. ఇక్కడ కూడా చాలా పిందెలే వస్తాయి. ఇంకా ఇప్పుడు ఇందులో పెట్టాక ఇందులో పప్పాయి మొక్కలు కూడా వచ్చాయి చూడండి. అంటే పీల్స్ వేసేసాను అలా, బనానా పీల్స్ చూస్తున్నారు కదా, ఇందులో బనానా పీల్స్, పప్పాయ పీల్స్ అట్లా డైరెక్ట్గా వేసేసాను. పెద్ద కంటైనర్ కదా, ఆ ఎరువుగా మారుతుంది, మొక్కకు బలం వస్తుందని చెప్పేసి అట్లా చుట్టూతా ఫ్రూట్ పీల్స్ అయితే వేసాను. అందులో నుంచి వచ్చిన మొక్కలండి ఇవి. ఇక్కడొకటి ఇక్కడొకటి వచ్చింది. అవి నేను చాలా బాగా హెల్తీగా వస్తున్నాయి కదా, ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలనుకుంటున్నాను. పప్పాయ మొక్కలు కూడా ఎలాగో లేవు కదా మన టెర్రస్ పైన, వేయాలి అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, లావెండర్ డిసెంబరం, అంటే డిసెంబర్లోనే లైట్ కలర్ కదా. ఇవి టేబుల్ రోజెస్. ఇప్పుడు ఈ డిసెంబరాల్లో మీకు కలర్స్ చూపిస్తాను. చూస్తున్నారా, వైట్ కలర్ అండి, ఎంత బాగున్నాయో ఈ కలర్ చూస్తూ ఉంటే. చిన్న మొక్క ఇది, మా బంధువుల దగ్గర ఉంటే తెచ్చిపెట్టుకున్నాను, ఇందులో పెట్టేశాను ప్రజెంటు. కానీ ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో.
ఇక్కడ వచ్చేసి పింకు డిసెంబరం చూస్తున్నారు కదా, లైట్ బేబీ పింకు ఇక్కడ కూడా ఉంది. వీటి సీడ్స్ చాలాసారి కలెక్ట్ చేయాలని చెప్పేసి చేస్తున్నాను. అవి చాలా చిన్నగా ఉండడంతో పాటు ఓపెన్ అయిపోయి నాకు సేవ్ చేసుకోవడానికి అవకాశం లేదండి. ఈసారిగో ఇక్కడ ఉన్నాయి కదా, కంపల్సరీ కలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక అక్క అడిగిందనమాట, అక్కకి ఇవ్వాలని సీడ్స్ తీసి పెడుతూ ఉన్నాను కానీ అవ్వట్లేదు. చూస్తున్నారు కదా, రెండు రకాలు చూపించాను కదా మీకు, మూడు రకాలు, వైటు, లావెండర్, పింకు. ఇక్కడ వచ్చేసి ఇందాక చూపించిన పింకే ఉంది. ఇది వచ్చేసి డార్క్ అంటే లావెండర్లోనే టిక్కు అనమాట. డిసెంబరం అంటాం కదా, ఇంకా డిసెంబరం కలరే. ఇందులో నేను మీకు లైట్ చూపించాను, పింకు, వైట్, ఇలా నాలుగు రకాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ శంకు పువ్వుల మొక్కలు అనమాట. ఇది వచ్చేసి బ్లూ కలర్, అదే లావెండర్ కలరు. ఇది వచ్చేసి వైట్. ఇవి రెండు నేను కొంచెం బాగా అల్లించాలి మంచిగానే ఇక్కడ పెట్టేసాను కానీ కుదరట్లేదు. ఇప్పుడు శంకుపూల ఫ్లవర్స్ మొక్కలు వచ్చేసి ఏదైనా షేప్ అలా పెట్టేసి అల్లిస్తే చాలా చక్కగా అల్లుకుపోతాయి కదండి, అలా చేయాలని ఉంది. ఇవి రెండు కొంచెం టైం తీసుకొని సెట్ చేయాలి. గోంగూర చూడండి ఎంత ఉందో, చాలా ఉంది గోంగూర, హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నాటు గోంగూర అనుకుంటానండి. పుల్లగా అంటే పులుపు ఎక్కువగా ఉంటుంది. లీవ్స్ కూడా చూడండి ఇలా ఉన్నాయో. మందార గోంగూర అనుకుంటా. ఫ్లవర్స్ వీటికి చాలా అందంగా వస్తాయి. చేమంతి అయితే అంత మొగ్గలు పెట్టిందండి. వెయిటింగ్ నేను ఈ ఫ్లవర్స్ కోసం. లైట్ అంటే ఎల్లో ఇష్గా వస్తాయి, అంటే తేనె కలర్గా వస్తాయి అన్నమాట. ఆరెంజ్ ఎల్లో మిక్స్ అయి ఉంటుంది ఫ్లవర్, బాగుంటాయి. చామ దుంపలు అయితే హార్వెస్ట్ చేయాలండి. 6 మంత్స్ అలా అయిపోయింది ఇవి పెట్టి నేను. మరి లోపల అయింటాయో లేదో నాకు తెలియదు కానీ 5 మంత్స్కే అయిపోతాయి, గడ్డలు అయితే ఊరుతాయని చెప్పారు. అక్కడికి నేను ఒక 1 మంత్ ఎక్స్ట్రానే ఉన్నాను. అందుకు రేపు చూస్తానండి హార్వెస్ట్ చేస్తే కనుక ఎలా వచ్చాయి లోపల గడ్డలు ఎలా ఉన్నాయి చామదుంపలు అనేది. ఫస్ట్ టైం హార్వెస్టింగ్ నేను కూడా మీకు చూపించి చెప్తాను. ఇక్కడ మల్లెలు అయితే డైలీ లాగే పూసాయండి. చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, బోల్డ్ అన్ని ఫ్లవర్స్. సన్న మల్లెలు, అలాగే ఈ దొందర మల్లె, నార్మల్ మల్లె. ఇందులోనే రకాలు చూడండి ఒకసారి. నేను ఈ వంకాయలు అయితే చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఇది పొడవు వెరైటీ, చిన్న మల్లెలోనే పొడవు వెరైటీ అనమాట. ఇది కూడా అదే. తర్వాత ఇవి సన్నజాజులు ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ కలిసిపోయాయి కాబట్టి మీకు అలా కనిపిస్తున్నాయి. ఇది వచ్చేసి సన్నజాజులు, విరజాజి అని కూడా అంటారు కదా అవి. ఇది దొందర మల్లె. ఇక్కడే 3 రకాలు ఉన్నాయి.
పిచ్చుక గుడ్లు చూపించాను కదండి మొన్న వ్లాగ్లో. పక్షి గుడ్లు చూపించాను కదండి మీకు. పిల్లల కోసం వెయిటింగ్ అనమాట. అవి పిల్లలుగా ఎప్పుడు అవుతాయో చూడాలని. కాకపోతే దాని దగ్గరికి అలా టచ్ చేయకూడదని చెప్పారు, అందుకు వెళ్ళట్లేదు. ఇందాక మీకు 3 రకాల మల్లెలు చూపించాను కదా, ఇది రౌండ్ వెరైటీ అండి. ఇది కూడా అంటే మన టెర్రస్ పై 4 రకాల మల్లెలు అయితే ఉన్నాయి. దాంతోపాటు మైసూరు మల్లె అని చెప్పేసి కూడా అంటూ పెట్టానండి. అది చూడాలి, ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇది వచ్చేసి సెంటు జాజి అనమాట. సెంటు మల్లె అంటాం మా సైడు. అలాగే చెమేలి అని కూడా అంటారు కదా. ఇవి కూడా స్టెమ్స్ పెట్టాను, 2 సక్సెస్ఫుల్గా అతుక్కున్నాయి. కాకపోతే వీటికి ఇంకా ఫ్లవర్స్ అయితే రాలేదు, చిన్న మొక్కలు కదా. దీంతో కలిపితే కనుక 6 రకాల మల్లెలు ఉన్నట్లు మన టెర్రస్ పై. ఇది వచ్చేసి స్నేక్ ప్లాంట్లో ఇదొక వెరైటీ అండి. అంటే ఈ స్నేక్ ప్లాంట్లో కానీ వీటికి ఫ్లవర్స్ వస్తాయని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. చూస్తున్నారా, చిన్న చిన్నగా వస్తున్నాయి, భలే ఉన్నాయి చుట్టూర్తా. ఇది ఏమంటారు, చిల్లుల గిన్నె అనమాట. ఇది ఇలా మట్టి కుండలో చిన్న కుండలో పెట్టినాను నేను స్టార్టింగ్లో. ఇది పగిలిపోయి ఉంటే జస్ట్ ఇది పోయిందనమాట. దీంట్లో పెట్టేసాను, అది అట్లే సెటిల్ అయిపోయింది. దీన్ని మార్చలేకపోయాను, కానీ బాగా వస్తుంది కదా అని అలా ఉంచాను. చూడండి ఒకసారి ఎలా ఉందో ఫ్లవర్స్. వీటికి ఫస్ట్ టైం చూస్తున్నాను స్నేక్ ప్లాంట్కి రావడం. అక్కడ కూడా వస్తుంది. పార్ట్స్ అని చూడండి చంద్రవందరగా ఉన్నాయి కదా, అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని. నేను ఇంకా సర్దుతూ ఉన్నాను అనమాట. అంటే కొంచెం అటు ఇటు మారుస్తూ ఉంటాం కదా, కొంచెం నారులు అవి వేసుకున్నాను, కొత్త పాట్స్ అవి కొంచెం పెట్టుకుంటూ ఉన్నాను. అందుకే ఇలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. కొంచెం పాట్స్ అన్నీ అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఉన్నాయి. అన్నీ సెట్ చేశాక ఒకసారి మీకు చూపిస్తాను. ఓకే అండి, సింపుల్గా ఒకసారి మీతో మాట్లాడదాము. అలాగే ఇవాళ 4 రకాల డిసెంబరాలు వచ్చాయని చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో అనమాట. పిల్ల గన్నేరులో అయితే 2 రకాలు ఉన్నాయి, వైట్ ఉంది, ఇది కూడా ఉందండి పర్పుల్. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.